ఈ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఏదో ఒక రోజు కోటీశ్వరులు అవ్వచ్చు కూడా. ఇక కొన్ని సంఖ్యల వారికి అదృష్టం కలిసి వస్తే కొన్ని సంఖ్యల వారికి అంత త్వరగా అదృష్టం రాదు. న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి వారి వెంట ఉండడంతో డబ్బుకు లోటు ఉండదు. ఇక న్యూమరాలజీ ఆధారంగా మనం చాలా విషయాలను తెలుసుకోవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం తీరు ఎలా ఉంటుందన్నది చెప్పడంతో పాటు భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. న్యూమరాలజీలో రాడిక్స్ నెంబర్ వన్ నుంచి తొమ్మిది వరకు ఉంటాయి. కొన్ని సంఖ్యల వారికి అదృష్టం కలిసి వస్తే కొన్ని సంఖ్యల వారికి అంత త్వరగా అదృష్టం రాదు. ఇక న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీలో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి వారి వెంట ఉండడంతో డబ్బుకు లోటు ఉంటుంది. మరి ఏ తేదీలో పుట్టిన వారికి అదృష్టవంతులు? లక్ష్మీదేవి ఎవరికి అనుగ్రహం ఉంటుంది? వీరిలో మీరు ఒకరేమో చూసుకోండి. ఇక ఈ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. ఈ తేదీలో పుట్టిన వారికి ఎలాంటి కష్టాలు వచ్చినా సరే త్వరగా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులతో సిరి సంపదలు ఉంటాయి. వీరు చాలా అదృష్టవంతులు కూడా. ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉంటారు. ఒకవేళ పేదరికంలో పుట్టినా సరే డబ్బుకు లోటు ఉండదు. ఎప్పుడు డబ్బుతోనే సంతోషంగా ఉంటారు. ఇక రాడిక్స్ నెంబర్ ఫైవ్. ఏదైనా నెలలో ఐదు లేదా పద్నాలుగు ఇరవై మూడు తేదీలో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ ఐదు అవుతుంది. రాడిక్స్ నెంబర్ ఐదుకి అధిపతి బుధుడు. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, డబ్బు వంటి వాటికి కారకుడు. ఈ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు వస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. విజయాలను కూడా అందుకుంటారు. రాడిక్స్ నెంబర్ సిక్స్. ఏదైనా నెలలో ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ ఆరు అవుతుంది. రాడిక్స్ నెంబర్ ఆరుకు అధిపతి శుక్రుడు. శుక్ ఇక శుక్రుడు సంతోషాలు, విలాసాలు, డబ్బు వంటి వాటికి కారకుడు. ఇక శుక్రుడు అనుగ్రహం ఉంటే సంతోషంగా ఉండవచ్చు. సిరి సంపదలకు లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ తేదీలో పుట్టిన వారు కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. డబ్బు కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా ఏ బాధలు ఉండవు. సక్సెస్ని అందుకుంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో బాధలే ఉండవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.